గురుదేవో భవ. ఇక్కడ విచ్చేసినటువంటి ధ్యాన మిత్రులకు, ఆత్మ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అందరూ ఉదయం చక్కగా ధ్యానం చేస్తూ ఉన్నాం, క్లాసెస్ అటెండ్ అవుతున్నాం, ప్రతిరోజు కూడా ఎంతో జ్ఞానం నేర్చుకుంటూ ఉన్నాం. మనం ఈ టైంలో రోజు ప్యానల్ డిస్కషన్ అయితే జరుగుతుంది. ఒక్కొక్క టాపిక్ గురించి ఎంతో అద్భుతంగా మాస్టర్స్ వారి యొక్క జ్ఞానాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ప్యానల్ డిస్కషన్లో భాగంగా స్వాధ్యాయం గురించి కొన్ని ప్రశ్నలు మనం అందరి మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో వాటిని సేకరించి ఈరోజు మాస్టర్స్ని అడగడం జరుగుతూ ఉంది. మరి అందరూ సిద్ధమేనా అండి? ఇంతమంది ఉన్నారు, చాలా చప్పగా వినిపిస్తున్నాయి చేపట్లు. మన గురువుగారు చెప్పారు, త్రిరత్నాలు అందించారు: ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం. ప్రతి ఒక్క ధ్యాని కూడా ఈ మూడుటిని ఆచరించాలి అని చెప్తూ ఉంటారు. మనందరికీ తెలిసిందే, చాలామంది స్వాధ్యాయం చేస్తూ ఉన్నారు. ముందుగా చాలామంది ధ్యానం గురించి వచ్చినప్పుడు మేము ధ్యానం చక్కగా చేస్తున్నామండి, అంతా బాగుంది, పుస్తకాలు ఎందుకండి చదవాలి అని చెప్తూ ఉంటారు. సార్, మరి శ్రీనివాస్ సార్, మా క్వశ్చన్ ఏంటి అంటే, ధ్యానం ఒకటే ఆనందంగా ఉంది అంటున్నారు, మరి పుస్తకాలు చదవడం అవసరం అంటారా?
అయ్యో, సో అందరికీ నమస్కారము. పత్రిజీ గారు మాకేం నేర్పించారంటే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము మూడు ఒకటే అని నేర్పించారు మాకు. మాకు ఏ రోజు కూడా ధ్యానం వేరే, స్వాధ్యాయం వేరే, సజ్జన సాంగత్యం వేరే అని నేర్పించలేదు. స్వాధ్యాయము అంటే ఒక వ్యక్తి తన ధ్యాన అనుభవాల్ని సమకూర్చి తన 80 సంవత్సరాలు, 90 సంవత్సరాల జీవితంని మీకు ఒక 300 పేజీలో ఎసెన్స్ మీకు అందజేయడానికి ఒక ధ్యానం నుంచి వచ్చిన శక్తితో ఒక ప్రయత్నం, ఒక పుస్తకం. ఆ పుస్తకం చదివితే మీకు ఒక 80 సంవత్సరాల విజ్ఞానము మీకు అర్థమవుతున్నప్పుడు అది కూడా ధ్యానం అవుతుందా, అది కూడా ధ్యానం కాదా? మీరే చెప్పండి. ఈరోజు భూమి మీద నేను భారతీయుల గురించి మాట్లాడట్లేదు, ఈ విశ్వం మొత్తంలో అందరినీ ఈ ధ్యానం అనే పదం ఎంత స్ఫూర్తినిచ్చిందో అంతే ఎఫెక్ట్ తోటి ఇంకొక పుస్తకం ఉంది. ఆ పుస్తకం పేరే ఒక యోగి ఆత్మకథ. ఎవరైనా చూడండి, ఆ ఒక యోగి ఆత్మకథ చదివి నా జీవితం అంతా మారిపోయింది అని చెప్తూ ఉంటారు. Most of the people are western successful people. మళ్ళీ అది కూడా ధ్యానమే కదా. ఆ పుస్తకం చదవడం వల్ల వాళ్ళలో మార్పు వచ్చినప్పుడు నాకు స్వాధ్యాయము ధ్యానము వేరు వేరు అన్నది కానే కాదు ఫస్ట్ థింగ్. ఎందుకంటే ధ్యానము స్వాధ్యాయము రెండు ఏం చేస్తాయి అంటే, ఈ భూమి మీద ఒక పెద్ద రోగం ఉంది ఈ మానవాళికి. ఏంటి ఆ రోగము అంటే అస్ వర్సెస్ దెమ్ మెంటాలిటీ. నేను వేరు వాళ్ళు వేరు, నేను వేరు వాళ్ళు వేరు అన్న మెంటాలిటీతోనే ఈ భూమి మీద అందరు యుద్ధాలకు ప్రేరేపిస్తున్నారు. అది ఎంత స్ట్రాంగ్ ఉందంటే అన్లెస్ అంటిల్ అందరూ ధ్యానంని స్వాధ్యాయంని చేస్తేనే ఈ అస్ వర్సెస్ దెమ్ మెంటాలిటీ ఇంకా తగ్గట్లేదు. ఇంక ఏం చేస్తే తగ్గుతుందో మీరే ఆలోచించండి. అస్ వర్సెస్ దెమ్ మెంటాలిటీ, నేను వేరు ముంగటి వాళ్ళు వేరు. మొట్టమొదటిగా పత్రిజీ గారు ఎప్పుడు కూడా ధ్యానం వేరే స్వాధ్యాయం వేరే అని చెప్పనే చెప్పలేదు. మళ్ళీ ఎందుకు ప్రజలు ధ్యానము వేరే స్వాధ్యాయం వేరే సంచలన సాంగత్యం వేరే అనుకుంటున్నారు నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే మాకు మూడు, ధ్యానము is equal to స్వాధ్యాయము, స్వాధ్యాయం is equal to సజ్జన సాంగత్యం అని నేర్పించారు. అందుకోసమే మేము ధ్యానం ఎంత చేస్తామో స్వాధ్యాయం ఎంత చేస్తామో, సజ్జన సాంగత్యం ఈ మధ్య తక్కువ చేస్తున్నాం అంతే. అది నా జవాబు.
Thank you so much sir. Sir Shivappa sir, ఇప్పుడు స్వాధ్యాయం వల్ల మన లోపల చాలా మార్పులు వస్తూ ఉన్నాయి అని చెప్తూ ఉంటాం. ముఖ్యంగా ఏంటి అంటే మనిషిని ఇబ్బంది పెట్టేది మనస్సే. ఎప్పుడు మనం పక్క వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటాము, కానీ ఎక్కువగా మనం ట్రిగర్ చేసేది మన లోపల ఉండే ఆ ఆలోచనలు కానివ్వండి, మనస్సు కానీ. మరి ఈ స్వాధ్యాయం అనేది మనకు ఈ మనసుపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
అందరికీ నమస్కారం. నేను మీ అందరికీ తెలిసిన శివప్రసాద్, అందరికీ తెలుసు. మరి ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నానంటే నాకు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, నాకు ఆత్మవిద్య నేర్పిన నా గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మకు నమస్కారం చేస్తూ, ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సరే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. పొద్దున్నే లేచి అందరూ వింటూ ఉంటారు. కొంతమంది అయితే గంటలు గంటలు పారాయణం చేస్తూ ఉంటారు లలిత సహస్రనామం.
మన జక్కా పద్మ మేడం అయితే లలితా సహస్రనామాలు అర్థం కావని ఒక్కొక్క నామానికి విడివిడిగా ఎంత శాస్త్రీయ దృక్పథంతో అర్థాలతో కూడి ఇచ్చారో చాలామంది చదవలేదు, అందుకే తెలియట్లేదు. అందులో చెప్తున్నా ఆవిడ, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఈ మూడు కలిస్తేనే మనిషి. ఆ మూడు వచ్చేదే స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అండ్ ధ్యానం. మరి దాని గురించి పదే పదే చెప్పాలి అంటే ఇందాక సౌమ్య గారు అడిగిన ప్రశ్న ప్రకారం ఆనందంగా ఉంటుంది మేము స్వాధ్యాయం ఎందుకు చేయాలి అంటే, ఒక యోగి, ఒక మాస్టరు, ఇందాక శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు 300 పేజీలు రాసినా, 100 పేజీలు రాసినా, 50 పేజీలు రాసినా, ఏ గురువైనా బుక్ రాసేటప్పుడు ఏమి రాస్తారు తెలుసా అండి? అందుకే గురువుగారు చెప్తూ ఉంటారు పత్రిజీ, మేము చెప్పింది వినండి, మేం చేసినట్టు మీరు చేయకండి. బాగా గుర్తుపెట్టుకోండి, పత్రిజీ వీడియోలో చూడండి, మేము చేసినట్టు మీరు చేయొద్దు, మేమేం చెప్తున్నామో వినండి. అలా మనకి ఏం చెప్పాలనుకున్నారో అది మాత్రమే చెప్తారు, కానీ వాళ్ళు చేసిన గ్రంథాలు ఉండవు. కాబట్టి స్వాధ్యాయం అనేది అందరికీ అవసరం. అది లేకపోతే ఇన్కంప్లీట్. పప్పు అన్నం పెట్టి రసం వేసి పెరుగు వెళ్ళదనుకోండి, భోజనం తినట్టు ఉంటుందా? ఇది కూడా అంతే. ఏ రోజైనా 10 పేజీలు స్వాధ్యాయం చేయకపోతే, ధ్యానం చేయకపోతే, సజ్జన సాంగత్యం చేయకపోతే ఎంత లోటు ఉంటుందో, ఎంత లోపం ఉంటుందో మనకే తెలుసు. అయితే మనసు పైన ప్రభావం, ఇది చాలా లోతుగా ఆలోచించాలి. ఏ గురువైనా మనకి చెప్పేది ఏం చెప్తారంటే, బాబు నువ్వు మాంసాహారం తినొద్దు, శాకాహారం తిను, మనిషిగా జీవించావు, మహాత్ముడిగా ఎదుగు, మాంసాహారం ముట్టుకోకు. అసలు ఈ మాంసాహారం అనేది ఎందుకు వచ్చింది? ఇది తింటే ఏమవుతుంది? మనిషి కావాల్సింది నీరు, ఆహారం. వీటి ప్రభావం మనసు మీద ఏముంటుందో తెలుసుకుంటే మన స్వాధ్యాయం ద్వారా మనసు యొక్క ప్రభావం ఏంటనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఏ ఋషి అయినా చూడండి, కమండలంలో నీళ్లు ఉంటుంది, వాళ్ళు నీళ్లు తాగుతారు, రోజు అన్నం తినరు. నీరు శరీరానికి ఎలా ఉపయోగపడుతుంది? మనం తాగిన నీరులో సగం యూరిన్గా బయటికి పోతుంది, అందులో సూక్ష్మ భాగం మన రక్తంలో కలుస్తుంది. అందుకే రక్తం గడ్డకట్టకుండా అది ఎప్పుడు హార్ట్ అటాక్ రాకుండా, బీపీ పెరగకుండా రక్తాన్ని కాపాడుతుంది. మిగతా అతి సూక్ష్మ భాగం ప్రాణశక్తిగా మారుతుంది. అందుకే ఏ మనిషి అయినా తిండి లేకపోయినా పర్వాలేదు, కానీ నీళ్లు లేకపోతే ఒక గంట కూడా బతకలేరు.
అది నీరు యొక్క అవసరం. ఇంకపోతే మాంసాహారం. మాంసాహారాన్ని పక్కన పెట్టి ఆహారం గురించి మాట్లాడతాం. ఆహారం అనేది మనం తీసుకున్న తర్వాత అందులో సగభాగం వ్యర్థంగా బయటికి పోతుంది. అందులో సూక్ష్మ భాగం మన శరీరంలో మాంసకృత్తులుగాను కొవ్వుగాను ఏర్పడుతుంది. ఇంకా అతి సూక్ష్మ భాగం ఏమవుతుందంటే మనసుగా మారిపోతుంది. మనసుగా మారిపోయి అది ఏమవుతుంది, శరీర మన నుంచి వచ్చినట్టు మన మనసులో ఉండేటువంటి వికల్పాల యొక్క శక్తిని పెంచుతుంది. త్రేతాయుగంలో వికల్పాలు లేవు ఋషులకి. కృతయుగంలో కూడా ఏ ఋషికి ఏ రాముడికి వీళ్ళు కూడా త్రేతా కృతయుగాలు చూడండి, మనసులో సంకల్పం వికల్పాలు లేవు, వాళ్ళ దగ్గర సంకల్పాలే ఉన్నాయి. ద్వాపర యుగం వచ్చిన దగ్గర నుంచి వికల్పం అనేది స్టార్ట్ అయింది. కలియుగంలో ఎలా ఉందో తెలుసు మీకు. వికల్పాల యొక్క పర్సంటేజ్ ఎక్కువ ఉంది, సంకల్పాల యొక్క పర్సంటేజ్ తక్కువ ఉంది. మీరు మాంసాహారం తిన్నారనుకోండి, అందులో సగం వ్యర్థంగా బయటకు పోతుంది. అందులో సగం మీరు తిన్న జంతు మాంసాహారం యొక్క కొవ్వు మీ శరీరంలో పేరుకుపోతుంది, అది బయటకు పోదు. అందులో సూక్ష్మ భాగం మీ మనసులో చేరిపోతుంది. అందుకే మీరు ఏ పని చేద్దామన్నా మీ వికల్పమే వెనక్కి లాగుతుంది, ఎవరో లాగక్కర్లేదు. పొద్దున్నే బయలుదేరి కట్టాలు వెళ్దామంటే 6ంటికి బయలుదేరుదాం, కాదులే 10ంటికి బయలుదేరదాం అని చెప్పింది ఎవరు? మీ వికల్పం. వెళ్దామని చెప్పింది మీ సంకల్పం. అది మిమ్మల్ని ఆడుకుంటూనే ఉంటుంది. ఈ వికల్పం యొక్క తీవ్రత తగ్గాలి అంటే ఎవరో ఒకళ్ళు దేన్నో దాన్ని ఒక ఒత్తిడి తీసుకురావాలి. ఆ ఒత్తిడే స్వ అధ్యయనం. మన మీద మనం చేసుకునేటువంటి అధ్యయనం వల్ల, స్వాధ్యాయం వల్ల ఆ మనసులో ఉండేటువంటి వికల్పాల యొక్క తీవ్రత తగ్గి మనిషి సంకల్ప మాత్రంగా జీవించగలుగుతాడు.
Thank you sir. సంకల్ప వికల్పాల గురించి చాలా చక్కగా చెప్పారు సార్. రాయ్ జగపతిరావు సార్, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఒకరికేమో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఒకరికేమో మేనిఫెస్టేషన్ ఇష్యూస్ ఉంటుంది, ఇలా రకరకాలుగా ఉంటుంది. సో ఒక్క బుక్ అందరికీ ఉపయోగపడాలంటే అది ఎలా సాధ్యం? వాళ్ళు ఎలా ఎంపిక చేసుకోవాలి? వాళ్ళకి ఏదైతే కావాలో, పలానా బుక్ నాకు ఇది కావాలి, ఇది చదవడం వల్ల నాకు ఉపయోగపడుతుంది అని వాళ్ళు ఎలా తెలుసుకోవాలి? ఎన్నో పుస్తకాలు వస్తూ ఉన్నాయి, మనము చూస్తూనే ఉన్నాము. వాళ్ళు ఎలా కనెక్ట్ చేసుకోవాలి?
వండర్ఫుల్. ఈ దేశం 10,000 సంవత్సరాలకి పైగా ఒకే విషయం మీద తన దృష్టిని అంతటిని పెట్టింది, సత్యం కోసం. అందుకే ప్రపంచంలో ఎవరైనా జ్ఞానోదయం పొందాలి అనుకుంటే భారతదేశం వైపు చూసేవారు. ఇక్కడున్నంతటి జ్ఞాన సంపద, సత్యాన్వేషణ, ఇంత లోతైన అధ్యయనం మిగిలిన ప్రాంతాల్లో జరిగే అవకాశం లేదు. అంతటి గొప్ప భూమిలో మనకి ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి. వేదాలు ప్రామాణిక గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఇవి మనకి ప్రామాణిక గ్రంథాలు. ఏ గ్రంథం చదవాలి అని ప్రశ్న వచ్చినప్పుడు శాస్త్ర ప్రమాణం ఉన్న గ్రంథాలు చదవాలి. శాస్త్రంలో ప్రమాణం ఉండాలి. శాస్త్రంలో ఏదైతే చెప్పారో ఆ విషయాల్ని ఆచరించిన ఋషి ప్రమాణం రెండవదిగా తీసుకోవాలి. ఋషి ప్రమాణం ఉండాలి. మూడు ఆత్మ ప్రమాణం. తర్వాత మనం లైఫ్లో అప్లై చేయడానికి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈవేళ ఈ భారతదేశం, నేను ఒక సందర్భంలో పత్రి గారిని అడిగాను, మెకాలే ఆ బ్రిటిష్ పార్లమెంట్కి రాసిన లెటర్ని చదివి పత్రిజీని నేను అడిగాను, మెకాలే విద్యా వ్యవస్థని నాశనం చేస్తేనే ఈ దేశం ఇంత సంపదతో ఉంది, ఇంత జ్ఞానంతో ఉంది, వీళ్ళని మనం బానిసలుగా చేయాలంటే వీళ్ళ విద్యా విధానాన్ని మనం, ఆ విద్యా వ్యవస్థని మనం మార్చాలి అని రాశాడు. అంటే ఆయన అన్న మాట ఏంటంటే, ఆ మెకాలే బడి ఎంతకాలం ఏడుస్తావు, మన దగ్గర ఏముందో అది తెలుసుకుని ఉండాలి కదా అన్నారు. ఈ దేశంలో ఎంతటి సంపద ఉందో అది తెలియకుండా ఉండడమే మన దౌర్భాగ్యం. మొన్ననే విజయవాడలో ఒక సభ జరిగింది పత్రిజీ జన్మదినం రోజున. ఒక ముస్లిం ఖాదర్ బాషా గారు భగవద్గీత చెప్తా ఆయన అన్నారు, భగవద్గీత ప్రబోధిస్తూ ఉన్నారు. భగవద్గీత మీద ఆయన ఎంతో ట్రస్ట్ని చేసి అందరికీ ఉచితంగా భగవద్గీతని పంచుతూ ఉన్నారు. వారు అన్నారు, ముస్లింల ఇంటికి వెళ్ళి అడగండి, 10 మంది ముస్లింల ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళ దగ్గర ఖురాన్ ఉంటుంది, 10 మంది క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళండి వాళ్ళ దగ్గర బైబిల్ ఉంటుంది, 10 మంది హిందువుల దగ్గరికి వెళ్ళండి భగవద్గీత ఎంతమంది దగ్గర ఉందో ప్రశ్నించి చూడండి. ఎందుకని భగవద్గీత మనం మన బిడ్డలకు అందించలేదు? ఎందుకని ఉపనిషత్తుల్ని మనం పరిచయం చేసుకోలేకపోయాం? ఎందుకని మనం దారి తప్పాం? దాదాపు 1000 సంవత్సరాలు బానిసలుగా ఉండి బానిస మనస్తత్వంతో ఉన్న మనం వెస్ట్ని అనుకరణ చేయడమే ఈ జీవితానికి గొప్ప ఇది అనుకుని ఎవరైతే ఈరోజు 3D death, drugs, depression అటువైపు పోతున్నారో వాళ్ళని అనుకరిస్తా భారతదేశానికి సంబంధించిన ప్రతిదీ నాన్సెన్స్ అనుకోవడం వల్ల వచ్చిన దౌర్భాగ్య స్థితి ఇది. ఈవేళ ప్రతి యూత్, ముఖ్యంగా ప్రతి వాళ్ళు ఈ దేశపు సంపదను తెలుసుకోవాలి. భారతదేశపు జ్ఞాన నిధిని మనం తెలుసుకోకపోతే మన భవిష్యత్ తరాలకి ఎవరు అందిస్తారు? అంచేత భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి మన గ్రంథాలని, సద్గ్రంథాలని తప్పనిసరిగా చదవాలి, వాటిని అర్థం చేసుకోవాలి. దాంతోపాటు వెస్ట్లో జరిగిన రీసెర్చ్, ఎంతో అద్భుతమైన రీసెర్చ్ ఉంది కాబట్టి వాటిని కూడా తీసుకోవాలి. ఆ రెండు మనం చదువుతూ ఉండాలి. కాబట్టి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఈ స్వాధ్యాయానికి అంత పెద్దపీట వేసింది. పత్రిజీ 1,00,000 పుస్తకాలు చదివారు. ప్రతిరోజు ఆయన దగ్గర ఒక కొత్త పుస్తకం ఉంటుంది. ఎవరు కనిపించినా, నేను ఎప్పుడు కనిపించినా ఆయన అనేవారు, నీకు కోటి రూపాయలు కావాలా, ఈ పుస్తకం కావాలా అని. ఆయన దగ్గర ఎప్పుడూ చదువుతూ ఉన్నారు. ఇందాక అంటున్నారు, మేము ధ్యానం చేస్తున్నాం కదా, స్వాధ్యాయం అంత ఇంపార్టెంట్ కాదు, మాకు ధ్యానంలో అనుభవాలు వస్తున్నాయని. వాటిని నేను తగ్గించడానికి మాట్లాడడంలే. మీరందరూ దయచేసి శ్రీనివాసరెడ్డి గారు ఒక అద్భుతమైన పుస్తకాన్ని ఇచ్చారు, తెలుగులో ట్రాన్స్లేట్ చేయించారు. టార్కమ్ సరాడేరియన్ది స్త్రీయే వెలుగు, ఆత్మయోగంలోకి మహాప్రవేశం అనే ఒక గొప్ప బుక్ ఉంది. ఆత్మయోగంలోనికి మహాప్రవేశం. సాధన చేసే ప్రతి వాళ్ళు, ధ్యానం చేసే ప్రతి వాళ్ళు టార్కమ్ సరాడేరియన్ ఆత్మయోగంలోనికి మహాప్రవేశం అనే బుక్ చదివి అప్పుడు మీకు వస్తున్న అనుభవాల్లో ఉన్న శాస్త్రీయత ఏంటి, అది ఎక్కడి నుంచి వస్తుంది అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోగలుగుతారు. అలాంటి పుస్తకాలు చదవాలి. అలాగే ఓషోని ప్రతి పిరమిడ్ మాస్టర్ చదవాలి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి 2 మూల స్తంభాలు, ఒకటి ఓషో రజనీష్, 2 లోబ్సాంగ్ రాంపా. ప్రాపంచికంగా ఎలా జీవించాలో తెలుసుకోవడం కోసం ఓషో దగ్గరికి వెళ్ళాలి. ఆధ్యాత్మిక జీవితాన్ని ఎలాగా మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లాలో లోబ్సాంగ్ రాంపాని చదవాలి. ఆ రెండు మూలస్తంభాలు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి. 600కు పైగా ఆ మహనీయుడి ఉపన్యాసాలు ఉన్నాయి ఓషోయి. ప్రతి వ్యక్తి చదవాలి. యూత్ ముఖ్యంగా రెబల్ బుక్ చదవాలి. అనుకరణ కాదు, ఎవరిని అనుకరించడం కాదు, తప్పనిసరిగా పుస్తకాలు చదవాలి. అలాగే కొంత ఇంకొక 2 నిమిషాలు అమ్మ. Don't believe everything you think, ఇది సిలబస్గా ఉండాలి ఈ book. Joseph Tien book, don't believe everything you think. మీరు రాసుకోండి దయచేసి, మీ పిల్లలకి ఈ బుక్ అందించండి. థాట్ ఎలా ఉంటుంది, థింకింగ్ ఎలాగ డిస్ట్రక్ట్ అవుతుంది, థాట్కి థింకింగ్కి ఉన్న తేడా ఏంటి, ఆలోచనకి ఆలోచించడానికి.
ఎంతటి అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయో, ఎన్ని రోజులు ఎంత సమయాన్ని మనం వృధా చేసుకుంటున్నామో. ఈ జన్మ సరిపోదు ఫ్రెండ్స్. ఇందాక శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, 80 సంవత్సరాలు 100 సంవత్సరాలు వాళ్ళ జీవితం అంతా వెచ్చించి ఇచ్చిన సారాన్ని ఒక పుస్తకంలో ఇస్తే, అలాంటి పుస్తకాలు వేలాదిగా మన దగ్గర అందుబాటులో ఉంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో దొరికిన ఆధ్యాత్మిక గ్రంథాలు ఎక్కడా దొరకవు. ఆ గురువు పరంపరకు చెందిన పుస్తకాలు ఉంటాయి వేరే చోట, కానీ పిరమిడ్ సొసైటీలో అందరి ఆధ్యాత్మికవేత్తల్ని పరిచయం చేశారు. ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఇలాంటి ధ్యాన మహాచక్రాలు జరగడం కోసం ఎదురు చూసేవాళ్ళం కొత్త పుస్తకాలు వస్తాయని. ఈరోజు చదివే వాళ్ళ సంఖ్య ఎందుకో ఆ పుస్తకాల పట్ల ఆసక్తి తగ్గిందో ఏంటో. పుస్తకాలు చదవాలి అందరూ. ఈవేళ మీ అందరికీ నా రిక్వెస్ట్, ఆ బుక్ స్టాల్లో ఒక పుస్తకం కూడా ఉండకూడదు, కొనుక్కుని వెళ్ళాలి. మీ బిడ్డలకు అవి చూపించండి, మీరు చదవండి. ఒక యోగి ఆత్మకథ చదవకపోతే ఎలా? ప్రపంచంలో అత్యధికంగా ప్రింట్ అయిన బుక్ ఒక యోగి ఆత్మకథ మీ ఇంట్లో లేకపోతే ఎలా? భగవద్గీత మీ ఇంట్లో లేకపోతే ఎలా? ఇంతటి గొప్ప ఆధ్యాత్మిక గ్రంథాలు ఎంతమంది మహనీయులు ఇచ్చిన పుస్తకాలు తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇస్తే ఆ పుస్తకాలు చదవకపోతే ఎలా? దయచేసి స్వాధ్యాయం అతిపెద్ద పీట. పత్రిజీ చెప్పారు, ధ్యాన సాధన పూర్తయిన తర్వాత ఎవరి వాస్తవాన్ని వారే సృష్టించుకుంటారనే జ్ఞానం కలిగిన తర్వాత నిత్య జాగరూకతని ప్రాక్టీస్ చేయాలి. ఆయన మిమ్మల్ని ఎక్కడో ఏదో ప్రాక్టీస్ చేయమనలే, పూర్తి అవేర్నెస్ని, నిత్య జాగరూకతని ప్రాక్టీస్ చేయమని చెప్పారు. మీరు తులసిదళం చదవండి.